నమస్తే అండి, welcome to modern poet Madhuri's kitchen. ఈరోజు అరటికాయ చక్రాల కూర, అదే అరటికాయ పెద్ద ముక్కల కూర, చక్రాల కూర, అరటికాయ ఫిష్ కర్రీ అని కూడా అనుకోవచ్చు. ఇదే మీకు డిఫరెంట్ షేప్గా కట్ చేసుకుంటే ఫిష్ కర్రీ అంతేనండి. సేమ్ మొత్తం అంతా ఒకటే. క్యాటరింగ్ స్టైల్లో అరటికాయ ఫిష్ కర్రీ ఎలాగో చూపించబోతున్నాను. ముందుగా 2 అరటికాయలకి సరిపడా గ్రేవీ కోసం 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుని, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, కొద్దిగా సోంపు, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, మనకు మసాలా ఎలా తింటామో కొద్దిగా వేసుకోవాలి. తాలింపండి ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, ఒక చిన్న టమోటా తరిగేసింది. మనకు పులుపుకు సరిపడా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫిష్ కర్రీ, అదే ఈ పెద్ద ముక్కల కూరకి ముక్కల్ని కట్ చేసుకోవాలి. మీరు ఓపిక్గా పెద్ద పెద్ద ముక్కలు ఫిష్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను మీ ఇష్టం. నాకైతే ఈరోజు అంత ఓపిక లేదు ఫిష్ కర్రీ ఫిష్ పీసెస్లా హోల్స్ పెట్టి చేయటానికి. ఇలా ఈ ముక్కలు చేసేసాను అనమాట. సన్నగా తరిగేసేసుకుని ఒక స్పూన్ వెన్నపూస, కొద్దిగా కారం, ఉప్పు, నెయ్యి, పసుపు, నెయ్యి ఉంటే నెయ్యి, వెన్న ఉంటే వెన్న మొత్తం కలుపుకుని ఈ ముక్కలన్నిటికీ పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. లేదు మీకు ఇలా చేయడం ఇష్టం లేకపోతే అంటే పెనంలో డైరెక్ట్గా వెన్న కానీ నెయ్యి కానీ ఒక స్పూన్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. వెన్న నెయ్యి తిన్నాం అనుకున్న వాళ్ళు ఉప్పు కారం మాత్రమే పట్టించి ఇలా నూనెలో వేయించుకోండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం చేప ముక్కలు వేయించి తీసుకుంటాం కదా, అలాగే వేయించి తీసుకోవాలి. ఈ వేయించి తీయటం ఎందుకంటే ఇలా వేయించడం వల్ల ఉప్పు కారం కూడా లోపల వరకు పట్టి అరటికాయ చప్పదనం అన్నది రాదండి. ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గుతూ వేగాలన్నమాట. మగ్గుతూ వేగేదాకా అలా మీడియం ఫ్లేమ్లో వేయించి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇష్టంగా తినే పిల్లలు ఉంటే ఇలా వేయించేటప్పుడు ఈ ముక్కలన్నీ సగం అయిపోతాయి, అంత బాగుంటుంది కర్రీ. మొత్తం అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ సరిపోతుంది అంటే సరిపోతుంది, లేదు సరిపోదంటే ఇంకొక హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ ఆయిల్ వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిన్న చిటికెడు మెంతులండి, ఒక ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి మీరు ఎక్కువ ఘాటు తినేవాళ్ళది పచ్చిమిర్చి కూడా వేసుకోండి ఎక్కువగానే. కరివేపాకు వేసుకుని బాగా వేగాలి.
వీలైనంత మటుకు ఎండు కారం వాడే కన్నా పచ్చిమిర్చి ఎండుమిరపకాయల కారంతోనే సరిపెట్టుకుంటే కూరలు మంచిది కూడా. మామూలు ఇప్పుడు ఇలా బయట రెస్టారెంట్లో అవి వాళ్ళు ఏంటంటే కలర్ఫుల్గా కనబడడం కోసం ఎక్కువ కారం కూడా వేస్తూ ఉంటారు. ముందు మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి ఎంత గరం మసాలా కావాల్సిందంతా వేసుకున్నామో ఇంకా సెపరేట్గా ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ మెంతి ఏమీ వేయక్కర్లేదండి. చిటికెడు పసుపు, ఒక్క స్పూన్ కారం, ఉప్పు సరిపడా వేసుకోండి. అదే చెప్తున్నాను, కారానికి సరిపడా కారం ఉప్పు కూడా ఇప్పుడు మన ఇంటి రుచులను బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్క కారం కారంగా ఉంటుంది, ఒక్కొక్కటి రెడ్గా ఉంటుంది కానీ కారం ఉండదు. ఆ కారాన్ని బట్టి కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఆల్మోస్ట్ వేగిపోయి నూనె చిమ్ముతుంది కదా. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న టమోటాలు, అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ టమోటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు వేయించిన ముక్కలు కూడా వేసేసుకుందాం. బెల్లం ముక్క ముందే ఎందుకు వేసాను అనుకుంటున్నారా? మనం ఎలాగ ఇవన్నీ వేయించే లోపున వేడికి నెమ్మదిగా కరుగుతూ కాస్త రుచి కూడా వీటిలన్నిటికీ పడుతుందన్నమాట. డైరెక్ట్ పులుసు పోసిన తర్వాత బెల్లం ముక్క వేయటం వేరు, ఇలా వేగేటప్పుడే బెల్లం కూడా వేయండి. ఆ పాకం జిగురులాగా పాకంలాగా వస్తూ ఇదంతా కూడా టేస్ట్ బాగుంటుంది, చిన్న డిఫరెన్స్ వస్తుంది. ఒకటికి రెండు సార్లు కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టి అలా మగ్గించుకోవాలి. ఇందులో బెల్లం ఇష్టం లేని వాళ్ళు మానేసేయండి. ఇది ముద్దపప్పుతో ఇంకా ఫ్రై కర్రీస్తో చాలా బాగుంటుందండి కూర. తప్పకుండా ట్రై చేయండి తెలియని వాళ్ళు ఎవరైనా సరే. ఇది మగ్గిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. మీకు పులుసులాగా కావాలి అంటే కాస్త ఎక్కువ రసం వేసుకోండి, లేదు మేము గ్రేవీ కర్రీలాగా కావాలి అంటే కాస్త తగ్గించి వేసుకోవచ్చు. వేసుకుని ఇంకా మీకు సరిపోలేదు అనిపిస్తే ఇంకొక కప్పు వాటర్ కూడా వేసుకోండి. అంతే అండి, ఒక్క 5 మినిట్స్ దగ్గరికి అలా వదిలేస్తే అరటికాయ మగ్గిపోతుంది, పులుసు కూడా ఎగిరిపోతుంది అన్నమాట.
ఇప్పుడు ఉప్పు అది సరి చూసుకుని మరొకసారి కొత్తిమీర ఉంటే కొత్తిమీర, ఒక్క వెన్నపూస ఉంటే వెన్నపూస కూడా పైన వేసుకుని మూత పెట్టేసుకోండి. నా దగ్గర ఫ్రెష్ కొత్తిమీర లేదని వేయలేదు, నచ్చిన వాళ్ళు వేసుకోండి. అంతే అండి, అయిపోయింది. మీకు ఉల్లి రెడీ చేసుకోవటమే కానండి, ఒక 15 ఒక 20 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. అరటికాయ చేప కర్రీ అదేనండి, అరటికాయ పెద్ద ముక్కల కూర. మాట మాటికి చేప కర్రీ అంటున్నానని ఫీల్ అవ్వకండి, అరటికాయ కర్రీ పెద్ద ముక్కల కూర. ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్, ముక్కలు ఒకటే డిఫరెంట్. యమ్మీ యమ్మీ అరటికాయ కూర రెడీ అయిపోయింది. నచ్చిన వాళ్ళు ఛానల్లో అరటికాయ ఫ్రై కూడా మొన్నే చేసి పెట్టాను, అది కూడా చూడండి. ఇంకా మంచి మంచి వంటలు ఉన్నాయి. లైక్ చేయడం మాత్రం.